హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ Vlog మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ విజయవాడలో టూ డేస్ నుంచి వర్షాలు పడి వాతావరణం చల్లబడినట్టే పడుతుంది, కానీ మళ్ళీ ఎండలు అయితే బాగా కాస్తున్నాయండి. సో అందుకని మా అబ్బాయి స్కూల్ నుంచి వచ్చేసరికి, అలాగే మా వారు ఆఫీస్ నుంచి వచ్చేసరికి చాలా చల్లగా తాగుతారని ఇక్కడ లెమన్ జ్యూస్ అయితే చేస్తున్నాను. ఒక బాటిల్ అయితే చేసేసి పక్కన పెట్టేస్తానండి. ఇవి తాగేటప్పుడు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే లెమన్ జ్యూస్ అలాగే షుగర్ అనేది కొద్దిగా ఎక్కువగా యాడ్ చేసేసి ఒక బాటిల్లో పక్కన పెట్టేస్తాను. సో తాగేటప్పుడు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగుతారనమాట. అలాగే నేను ఈ వాటర్ మిక్స్ చేసేటప్పుడు అందులో జస్ట్ ఒక చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేస్తానండి. సో అలా చేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఈరోజు ఒక బ్లౌజ్ అర్జెంటుగా స్టిచ్ చేసేది ఉందండి. సో ఆ ప్రాసెస్ అంతా కూడా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి మధ్యాహ్నం నా లంచ్ అయితే తొందరగా కంప్లీట్ చేసేస్తున్నాను. ఈరోజు నా లంచ్లోకి వచ్చేసి నేను కాకరకాయ ఫ్రై విత్ పెరుగన్నం తింటున్నాను అనమాట. పెరుగన్నంలో కాకరకాయ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం అండి. అది కాకుండా ఈ కాకరకాయ ఫ్రై వచ్చేసి మా అమ్మ చేసింది అనమాట. మా అమ్మకి చెప్పాను అనమాట కాకరకాయ ఫ్రై చేసి పంపించమని చెప్పి. సో ఈ కాకరకాయ ఫ్రై చేసేసి మా అబ్బాయి వచ్చేటప్పుడు తనతో పాటు పంపించారు. సో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నిజంగా ఎంత టేస్టీగా ఎవరూ చేయరేమో, అంత బాగా చేస్తారు మా అమ్మ అయితే కాకరకాయ ఫ్రై.
ఇప్పుడు Blouse cutting అయితే చూసేద్దామండి. ముందు మనం ఇక్కడ ఇవి లైనింగ్ మనకి కట్ చేసి ఇచ్చేటప్పుడు కొద్దిగా ఎక్కువ తక్కువ ఉంటుందన్నమాట ఇక్కడ. సో ఫస్ట్ అయితే వీటిని ఈవెన్గా కట్ చేసేసుకుందాము. కొద్దిగా అర్జెంట్ అన్నారనమాట ఈ బ్లౌజు, సో అందుకని ఇక ఇప్పుడే కట్ చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే బ్లౌజ్ని ఇలా పెట్టేసుకొని లెంత్ ఎంత ఉంది అనేది మాత్రం చూసుకోవాలన్నమాట. ఫస్ట్ బ్లౌజ్కి సంబంధించిన ఈ మెజర్మెంట్స్ అనేవి చూసుకున్నాం కదా. సో ఇప్పుడు ఒకసారి టేప్తో మొత్తం ఇవన్నీ కూడా చూసుకోవాలి. కరెక్ట్గా ఫోర్టీన్ ఇంచెస్ ఉందన్నమాట. షోల్డర్ జారకూడదు అని అంటే ఇక్కడ ఈ పాయింట్ ఉంది కదా, ఇక్కడ కొద్దిగా లోపలికి డ్రా చేసుకోవాలి. అలాగే ఇటువైపు కూడా ఇలాగ దగ్గరికి డ్రా చేసుకోవాలన్నమాట. ఇది ఆల్రెడీ చాలా చిన్నగా ఉందండి, నాకు తెలిసి ఇదైతే షోల్డర్ జారదు. నేనైతే ఇప్పుడు సేమ్ ఇది ఇలాగే ఉంచేస్తాను. కాకపోతే కొద్దిగా నెక్ అంటే ఫైవ్ అండ్ హాఫ్ అలా పెడతాం కదా షోల్డరు, సో అలా పెట్టినప్పుడు జారుతుంది అని అనుకున్న వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే నేను సేమ్ యాజ్ it is ఇప్పుడు ఇది ఎలా ఉందో అలాగే ఉంచేస్తాను, కానీ షోల్డర్ జారే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఈ పాయింట్, ఇక్కడ ఈ పాయింట్ కొద్దిగా ముందుకి ఇలాగ డ్రా చేసేసుకొని ఈ పాయింట్ని ఇక్కడ ఇలా కలిపేసుకోవాలి.
అలాగే ఇక్కడ ఈ పాయింట్ వచ్చింది కదా, ఈ పాయింట్ని ఇలాగ స్ట్రైట్ లైన్ ఉంది కదా, ఈ స్ట్రైట్ లైన్లోకి కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ మనకి షోల్డర్ అనేది స్ట్రైట్గా ఉండకుండా ఒక్క జస్ట్ పావు ఇంచు కంటే కూడా జస్ట్ తక్కువ చేసుకుని ఇలాగ ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చుకున్నాం అనుకోండి, ఇక్కడ ఈ షోల్డర్ అనేది అస్సలే జారదనమాట. సో ఎవరికన్నా షోల్డర్ జారుతుంది అన్న ప్రాబ్లం ఉంటే కనుక ఇలాగైతే కటింగ్ ఒకసారి ట్రై చేయండి. అలాగే మనకి నెక్ ఇలాగ కరువు రావడానికి ఈ స్కేల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఈ స్కేల్ ఇలా పెట్టేసుకొని ఇలాగ డ్రా చేసేసుకున్నామంటే మంచిగా రౌండ్ నెక్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు బ్లౌజ్ అయితే కట్ చేసేసుకుందాము. పాదం అంతా లూజ్ పెట్టమన్నారు. సో ఒక పాదం అంతా మనం లూ లూజ్ పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రాగా ఉంటుందన్నమాట ఖర్చు. ఎంత లూజ్ పెట్టమన్నారో అక్కడికి మనం కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసేసుకుందాం ఫస్ట్. వేసుకున్న తర్వాత ఇక్కడ కింద వైపు కూడా మళ్ళీ సమానంగా ఉండేలాగా లైనింగ్ క్లాత్ కట్ ఇలాగ మనం స్కేల్తో ఒకసారి డ్రా చేసేసుకొని లైనింగ్ని ఈవెన్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఈ బ్లౌజ్ మెజర్మెంట్ పెట్టుకుందాం. మనకి హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ ఫ్రంట్ వైపు హ్యాండ్ ఉంటుంది కదా, అంటే ఫ్రంట్ వైపు చూపించే సైడ్ హ్యాండ్ ఉంటుంది కదా, ఇలా ఇలా మాత్రం పెట్టకూడదు. చంక లోతు ఉంటుంది కదా, సో దానివల్ల మనకి మెజర్మెంట్ అంటే ఫిట్టింగ్ అనేది పాడైపోతుంది. ఎప్పుడైనా సరే ఈ బ్యాక్ సైడ్ వైపు హ్యాండ్ ఉంటుంది కదా, ఇది మాత్రమే మెజర్మెంట్కి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఖర్చు కోసం జస్ట్ ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ దీని మీద పెట్టేసి ఎంత లెంత్ ఉందో దాని ఖర్చుకి ఎంత క్లాత్ కావాలో పెట్టేసుకుని ఇలాగా డ్రా చేసేసుకోవడం. పాయింట్ ఇలా తీసుకున్నాం కదా, ఇక్కడ స్కేల్ ఇలా పెట్టేసి స్ట్రైట్గా లైన్ గీసేసుకుందాం. లైన్ గీసుకున్న తర్వాత జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి ఇలాగా లైన్ గీసుకోవాలి. తర్వాత దీన్ని ఇలాగా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనకి ఇక్కడ నుంచి ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఉంటుంది కదా, వన్ ఇంచ్ వరకు ఇంకొక లైన్ ఇలా తీసేసుకుని దీన్ని ఇలాగా ఇలాగ కర్వ్ వచ్చేటట్టు ఇక్కడ చేసుకు ఇక్కడ మనం ఇలాగ డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మిడిల్ దగ్గర నుంచి మళ్ళీ ఇలా డౌన్ రావాలన్నమాట.
డౌన్ వచ్చి ఇక్కడ నుంచి ఇలాగా వెళ్ళిపోతుంది. అంటే కంప్లీట్గా హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. ఇలా చే ఇలాగ డ్రా చేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసేసుకుందాం. హ్యాండ్ ఇలాగా కట్ చేసిన తర్వాత ఇక్కడ చిన్నగా కట్ చేసుకోవాలి. అంటే మనకి అది జాయిన్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా జాయింటింగ్ పార్ట్ లాగా మనకి తెలుస్తుంది అనమాట. పెద్ద సైజు వాళ్ళకైతే ఇక్కడ చంక దగ్గర అతుకు పడుతుందండి, దీనికి జాయింట్ ఏమీ పడదు. సో అందుకని ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేస్తున్నాను. చంకలోతు తీసుకునే వైపు ఇలాగా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే ఏంటంటే మనము అది హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు మనకి ఇది ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ వైపు వచ్చే హ్యాండ్ అని చెప్పి మనకి తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి ఇక్కడ జా ఇక్కడ ఉంది కదా, మనం స్టిచ్ చేసుకోవడానికి ఇక్కడ ఒక మార్క్ వేసుకున్నాం కదా. సో ఇది ఇక్కడ ఇక్కడ ఒక పాయింట్ వన్ ఇంచ్ తర్వాత ఒక పాయింట్ వేసుకున్నాం కదా, అక్కడికి ఇలా పెట్టేసుకొని ఇలా చిన్నగా ఇలాగ ప్రెస్ చేస్తే గీసినట్టుగా ఇక్కడ ఒక మార్క్ అయితే వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత దీన్ని మనం మామూలుగా రెగ్యులర్గా మనం ఇవి బ్లౌజెస్ అవి కట్ చేస్తూ ఉంటాం కాబట్టి మనకి చేత్తోనే ఇలాగ వచ్చేస్తుంది. లేదు మనకి ఇలాగ రావట్లేదు అని అనుకుంటే స్కేలు ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఇది ఇలా పెట్టేసి ఇక్కడికి ఇలాగా కట్ చేసుకోవాలి. ఇలాగా డ్రా చేసుకున్న తర్వాత చంకలోతు ఇలాగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చివరి దాకా మాత్రం అసలు కట్ చేయకూడదండి, వన్ ఇంచ్ లోపు మాత్రమే ఈ కర్వ్ అనేది రావాలన్నమాట మనకి. ఇప్పుడు నేను ఏదైతే బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నానో సో ఆ అమ్మాయి డెలివరీ అయ్యిందనమాట. సో ఇప్పుడు ఫీడింగ్ ఇవ్వాలి, సో తనకి కంఫర్ట్గా ఉండాలి కదా. సో అందుకని నేను కొద్దిగా చెస్ట్ లూజ్గా ఉండేలాగైతే ఇక్కడ ఇస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనకి నెక్ ఎంత లెంత్ ఉంది అనేది అయితే చూసుకోవాలి. బ్లౌజ్ లెంత్ అనేది కరెక్ట్గా ఇక్కడికి ఉందండి. సో ఇప్పుడు కొంచెం జస్ట్ కొంచెం కిందకి పెట్టుకుందాము. కిందకి పెట్టుకొని ఈ క్లాత్ని ఇలాగా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ నెక్ దగ్గర కూడా ఈ కర్వ్ స్కేల్ బాగా యూజ్ అవుతుంది. చక్కగా రౌండ్గా రావడానికి కర్వ్ స్కేల్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా ఒక రౌండ్ ఇచ్చేసాను. తర్వాత ఇక్కడ మనము ఇక్కడ నుంచి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి కిందకి ఒక టూ పాయింట్స్ వదిలేసుకొని ఈ మధ్యలో మనకి చంకలోతు అనేది తీసుకోవాలి. చెస్ట్ కొంచెం లూజ్ రావాలి అన్నాను కదా, సో ఇది కొంచెం యువతలకు పెడుతున్నాను. సో ఇలా పెట్టడం వల్ల చెస్ట్ అనేది కొద్దిగా లూజ్ వస్తుంది. సో ఇక్కడ ఎంతైతే మనం లూజ్ కోసం పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నామో అంత ఎక్స్ట్రా ఇక్కడైతే పెట్టుకోవాలి.
ఈ ఫ్రంట్ వైపు మనకి లూజ్ వస్తుంది కదా హుక్స్ అవి పెట్టుకునే దగ్గర, అక్కడ అలా రాకూడదు అని అనుకుంటే ఇంకొక టిప్, జస్ట్ కొద్దిగా ఇలాగ లోపలికి కట్ చేసేసుకోవాలి. సో మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు కట్ చేసేసుకుందాం. మామూలుగా అన్ని బ్లౌజెస్కి చంక దగ్గర జాయింట్ పడింది కదా, సో అక్కడ ఈ క్లాత్ బాగా యూజ్ అవుద్దండి. దీన్ని ఇలాగ ఫోల్డ్ చేసేసి ఇక్కడ కట్ చేసుకున్నాం అనుకోండి, ఫోర్ పీసెస్ అవుతాయి. సో ఈ ఈ వీటిని ఇలా వెడల్పుగా ఉంది కదా, సో అది ఆ క్లాత్ అనేది పై వైపు యాడ్ చేసేసుకుంటే మనకి ఇది యూజ్ అవుతుంది. కానీ ఇక్కడ ఈ ఈ అమ్మాయికి అయితే అవసరం లేదనమాట, చిన్న బ్లౌజే కాబట్టి. చాలా చిన్నగా ఇచ్చారండి బ్లౌజ్ మాత్రం, కొంచెం పెద్ద సైజు వాళ్ళకైతే అస్సలు సరిపోదు ఈ బ్లౌజు. ఫస్ట్ ఈ ఈ క్లాత్ అయితే తీసి పక్కన పెట్టుకుందామండి. మనకి హ్యాండ్స్కి జాయింట్ రావాలి కదా, సో ముందైతే ఇది ఈ క్లాత్ అనేది హ్యాండ్స్ కోసం పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు షేప్ పట్టీకి, ఇంత చిన్న బ్లౌజ్కి కూడా షేప్ పట్టీకి మనకైతే క్లాత్ సరిపోలేదండి. దీన్ని ఇలాగా ఓపెన్ చేసేసుకుని ఈ లైనింగ్ క్లాత్ ఉంది కదా మనం కట్ చేసుకున్నది, సో దీని మీద పెట్టేసి ఫస్ట్ ఒకటైతే తీసే తీసేసుకుందాం. ఇప్పుడు ఒక్క షేప్ పట్టి మాత్రమే మనకు వచ్చింది. ఇవన్నీ కుట్టేటప్పుడు ఒకసారి జాయింట్ చేసేసుకొని దాన్ని అయితే స్టిచ్ చేసేసుకుందాము. సో ఇప్పుడు Blouse cutting అయితే అయిపోయిందండి.
సో అదండి, షోల్డర్ జారిపోతుంటే కనుక నేను చెప్పిన ఈ రెండు టిప్స్ అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చెస్ట్ కొద్దిగా లూజ్ రావాలన్నా కూడా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకుని కట్ చేసుకుంటే కనుక అది లూజ్ అనేది ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. సో కటింగ్ అయితే అయిపోయింది. ఇక స్టిచ్చింగ్ అయితే నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేసి చూపిస్తున్నాను. అలాగే బ్లౌజ్ నెక్కి నేను పైపింగ్ యాడ్ చేశానండి. హ్యాండ్స్కి అయితే పైపింగ్ ఇచ్చారు. సో సేమ్ అలాగే వైట్ క్లాత్ వేసేసి నేను నెక్కి కూడా పైపింగ్ వేసేసాను అనమాట. సో ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ మీకు యూజ్ అవుతాయి అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. అలాగే బ్లౌజ్ అనేది మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలనుకుంటే కనుక ఈ సైడ్ జాయింట్ అనేది స్ట్రైట్గా ఉండేలాగే స్టిచ్ చేసుకోవాలండి. మీరు కావాలంటే స్కేల్ తోటి ఒక లైన్ డ్రా చేసేసుకొని స్ట్రైట్గా స్టిచ్ చేసుకోండి. సో అలా చేయడం వల్ల ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఫైనల్గా బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయిందండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కంపల్సరీ మనకి మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ తోటి ఇప్పుడు స్టిచ్ చేసిన బ్లౌజ్ అయితే ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ బ్లౌజ్ అంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చిందండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు Vlog. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ టిప్స్ మీకు యూజ్ అవుతాయి అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక మంచి Vlog తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.